హలో నమస్తే, welcome to information channel. ఈ వీడియోలో మనం రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త యాప్ గురించి తెలుసుకోబోతున్నాం. తెలంగాణలో రేషన్ కార్డుల కోసం అనేక మంది దరఖాస్తు చేసుకున్నారు. అలాగే గత కొన్ని సంవత్సరాలుగా వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇక ఆ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం కొత్త యాప్ను తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా కొత్త రేషన్ కార్డు కోసం చేసుకున్న దరఖాస్తులను మరియు పెండింగ్లో ఉన్న దరఖాస్తులను సులభంగా పరిశీలించవచ్చు. ప్రజాపాలన గ్రామ సభల్లో ఫిబ్రవరి 18 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల సంఖ్యలో దరఖాస్తులందాయి. ఈ వివరాలన్నింటినీ ఆన్లైన్లో నమోదు చేశారు. ఆయా దరఖాస్తుల విచారణా బాధ్యతను మున్సిపాలిటీల్లో వార్డు ఆఫీసర్లు, మండలాల్లో రెవెన్యూ ఇన్స్పెక్టర్లు నిర్వహించనున్నారు. ఎంపిక చేసిన రెవెన్యూ ఇన్స్పెక్టర్లు మరియు వార్డు ఆఫీసర్లు తమ మొబైళ్లలో ప్రభుత్వం రూపొందించిన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు. తరువాత వారికి ఐడి, పాస్వర్డ్ కేటాయించబడతాయి. ఈ యాప్లో దరఖాస్తుదారుల వివరాలు లభ్యమవుతాయి. వాటి ఆధారంగా ఆర్ఐలు మరియు వార్డు ఆఫీసర్లు దరఖాస్తుదారుల ఇండ్లకు వెళ్ళి వారితో మాట్లాడి సమాచారం సేకరించడంతో పాటు విచారణ జరుపుతారు. మొబైల్ యాప్ ద్వారా విచారణ అనంతరం రెవెన్యూ ఇన్స్పెక్టర్ నుంచి తహసీల్దార్కు, అక్కడి నుంచి డిఎస్ఓ లాగిన్కు రేషన్ కార్డు దరఖాస్తుదారుల వివరాలు వెళ్తాయి. మున్సిపాలిటీల్లో వార్డు ఆఫీసర్ లాగిన్ నుంచి మున్సిపల్ కమిషనర్లకు, అక్కడి నుంచి డిఎస్ఓ లాగిన్కు వస్తాయి. వీటన్నింటినీ డిఎస్ఓ పౌర సరఫరాల శాఖ కమిషనర్ లాగిన్కు ఆన్లైన్లో సమర్పిస్తాడు. కార్డుల మంజూరు వివరాలు పౌర సరఫరాల శాఖ కమిషనర్ స్థాయిలో వెల్లడి కానున్నాయి. కానీ కొన్ని సంవత్సరాలుగా కార్డుల్లో సభ్యుల చేర్పు మరియు తప్పుల సవరణ కోసం చేసిన అప్లికేషన్లు కొన్ని వేలల్లో పెండింగ్లో ఉన్నాయి. ఈ దరఖాస్తులు ప్రస్తుతం ఆర్ఐ, తహసీల్దార్, డిఎస్ఓ లాగిన్లలో వివిధ దశల్లో ప్రాసెసింగ్లో ఉన్నాయి. అయితే కొత్త కార్డులు జారీ అయిన తర్వాత వీటికి తిరిగి విచారణ అవసరం ఉండకపోవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందా? అయితే వీడియోను లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు.